హలో అండి, మన ఆడవాళ్ళకి మేకప్ ఐటమ్స్, శారీస్ ఇలాంటివి ఎక్కడైనా కనిపించాయంటే ఎంత కాస్ట్ అయినా సరే గీసి గీసి బేరాలాడి మరీ కొంటాం కదా. అలాంటిది ఉబ్బర్న వస్తున్నాయంటే ఊరికి వదిలేస్తామా చెప్పండి. కాకపోతే నా కష్టం పగ్గోడికి కూడా రాకూడదు అనేది మీకే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. పల్లెటూరు అమ్మాయి మజాకా మరి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like and subscribe. Hi అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈరోజు అయితే మేము షాపింగ్కి వెళ్తున్నాము. మేము zudio కి వెళ్తున్నాం. zudio are national mart, ఆ రెండింటికి కూడా వెళ్తాం మేము టైం ఉంటే. మా ఆయనకి చాలా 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 బోరింగ్ పని ఏదైనా ఉంది అంటే నన్ను షాపింగ్కి తీసుకెళ్దాం. షాపింగ్కి తీసుకెళ్తారు కానీ ఎప్పుడు కూడా ఉండరండి, ఒక్క నిమిషం కూడా ఉండరు అసలు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నువ్వు కావాలంటే ఏదైనా క్యాబ్ బుక్ చేసుకొని రా, లేదు అంటే అయిపోయినాక ఫోన్ చేయి వస్తాను అంటారు. నేను అసలు shopping చేసేదే తక్కువ, మరి shopping చేసే ఎక్కువ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటో. ఇప్పుడైతే నేషనల్ మార్ట్కి వచ్చేసాము. కానీ ఒక దగ్గర అయితే పరువు పోయిందండి మా హన్సి పాప చేసిన పని వల్ల. అంటే తను చెప్పింది అనమాట, ఫ్రీగా యూజ్ చేయొచ్చమ్మా, ట్రై చేయొచ్చు అని చెప్పి. నేను ఒక తిక్కల దానిలాగా తిక్క పని చేశాను. దానివల్ల అయితే కొంచెం పిల్లల ముందు పరువు పోయినట్లు అనిపించింది. బట్ పల్లెటూరు నుంచి వస్తే ఆ మాత్రం గడుస్తనం ఉంటుంది కాబట్టి ఏదో అలా లాగించేశాను అనమాట. నేను చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళ ముందు పరువు పోయింది అనిపించింది. అందుకే కొన్ని రోజులు మరి ఇంకోటి వైపే వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యాను.
రేపటి నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా కొత్త బ్యాగ్స్ కొనుక్కుంటామన్నారు. పాత బ్యాగ్ మా హన్సి పాపది బాగా పాడైపోయిందండి, నల్లగా అయిపోయింది, ఎంత తడిపినా కానీ మంచిగా రావట్లేదు. అండ్ మా చెర్రీ బాబు కూడా పాపం వాళ్ళ నాన్న ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటే వాడుకుంటున్నాడు, వాడికి కూడా కొత్త బ్యాగ్ లేదు, అందుకని వచ్చామండి. ఇంకా ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదండి, ఏం పని మీద వస్తారో ఆ పని తప్పితే అన్ని పనులు చేస్తారు. మా ఆయనకేమో మా చెర్రీ కూడా ఒక పక్క తినేస్తున్నాడు అనమాట, నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి. ఎవరి రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. పిల్లల్ని తీసుకొని వస్తే అస్సలు ఏం కొనివ్వరు. అంటే మనం ఏదో అనుకుంటాం, వాళ్ళు ఏదో కొనమంటారు. నేను అప్పటికీ చెప్తాను, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతాను, మీరు వస్తే నాకు పని అవ్వదని చెప్తాను. బట్ ఇంకా పిల్లలు అన్నాక తెలిసిందే కదా, ఇంకా వస్తాం వస్తాం అంటారు. ఇంకా ఇక్కడ ఏం కొనాలా అని ఆలోచించి మా ఆయన అయితే ఫైనల్గా ఉలవచారు కొన్నారండి. ఇక్కడ
నుండి వచ్చేటప్పుడు మా అమ్మ అయితే ఉలవపిండి మిల్లాడించి వాళ్ళ ఇంట్లో ఉంటే మాకు పంపించిందండి. అంటే నాతోనే తోలింది. బట్ ఏంటంటే మా ఆయనకి అది ఇష్టం ఉండదండి. ఇలా మనకి హైదరాబాద్లో స్వీట్ షాప్స్లో ఇలా షాప్స్లో దొరికే ఉలవచారు ఉంటుంది కదండి, అదైతే తనకి ఇష్టం అనమాట. బిర్యానీతో అయితే ఇంకా ఇష్టం. సో ఎలాగోలాగా అదొకటి తీసుకున్నాము. అండ్ మాకు తాగడానికి కొన్ని శీతల పానీయాలు అనమాట, అవి తీసుకున్నాము. అండ్ తర్వాత ఇక్కడ బిల్ పే చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటికి వెళ్ళిపోతే మేము ఎప్పుడు zudio లో దూరిపోదామా అని చూస్తున్నాం మా ఇద్దరం తల్లి కూతుర్లం. ఎందుకంటే తెలిసిందే కదండి, ఆడపిల్లలు ఉండే ఇంట్లో ఎన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయండి. అందులోకి కూడా ఈ తరం ఈ జనరేషన్ పిల్లలకైతే చాలా రిక్వైర్మెంట్స్. పోనీ నువ్వు ఉండి వీడియో తీయని చెప్పినా సరే మా ఆయనకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. పాపం వాళ్ళకి బోర్ అనమాట మగాళ్ళు. మా ఆయననే కాదు ఎవరైనా సరే హస్బెండ్స్కి వైఫ్లు షాపింగ్కి వచ్చేటప్పుడు ఇంకా అక్కడ వెయిట్ చేయాలంటే చాలా బోర్ అనిపిస్తుంది. కాబట్టి సరే మీరు వెళ్ళిపోతే మేము ప్రశాంతంగా చేసుకుంటామని చెప్పాను. లేదంటే ఉన్నంతసేపు అయిందా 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 అని మన మనల్ని కంగారు పెట్టేస్తారు. వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఎలాగో ఏం తీసుకోరులేండి, బట్ మనల్ని ఏం తీసుకొనివ్వరు. ఇక్కడైతే మా హన్స్ పాప చూడండి, అన్నీ అసలు ఎన్ని చెప్పులు ట్రై చేసిందో తెలీదు. లాస్ట్కి అయితే ఏదో ఒకటి సెలెక్ట్ చేసిందిలేండి. అండ్ నా చెప్పులు కూడా తనే సెలెక్ట్ చేసింది. నాకైతే ఎందుకో ఏవి నచ్చలేదండి.
బట్ నేను ఇంకో షాప్లో తీసుకుంటానులే అంటే ఇంకా బలవంతంగా తీసుకోమని చెప్పింది. మా హన్సి పాప తనకే కాదు నాకేం కావాలో కూడా తనే సెలెక్ట్ చేస్తుంది. అయితే ఇక్కడ షాపింగ్ మాల్లోనే కాదండి, చిన్న షాప్కి వెళ్ళినా పెద్ద షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మనం గంట సేపు చేస్తే వాళ్ళు విసిగిపోతారేమో అని ఒక చిన్న భయం ఉంటుంది. ఎందుకంటే మనకు చాలా దగ్గరలో అలాంటివి అనుభవాలు జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడైతే చెప్పులండి చూసుకుంటున్నాను నేను, మా హన్సి పాప సెలెక్ట్ చేసిన చెప్పులు. ఆ పక్కలోంచి ఒక పాప వస్తుంది చూడండి. ఆ పాప అయితే నా దగ్గరకు వచ్చి aunty do you know English అని అడిగింది. అమ్మో ఇప్పుడు రాదని చెప్పాలా వచ్చని చెప్పాలా, రాదని చెప్తే బాగోదు, వచ్చని చెప్తే మళ్ళీ ఏమైనా మాట్లాడితే పరువు పోద్దేమో అని ఫీల్ అయ్యాను. సర్లే చిన్న పాపే కదా బురిడి కొట్టొచ్చులే అని చెప్పి yes I know what you want అని అడిగాను కొంచెం నవ్వుకుంటానే. అప్పుడు ఆ పాప అయితే ఇంకా ఆంటీ జస్ట్ ఆస్క్డ్ అని సింపుల్గా చెప్పేసి ఇంకా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేసిందండి మా హన్సి పాప అసలైన యుద్ధం. అదేంటంటారా, జూడియోలో మనకి lip balms, lipsticks, nail polish, అలాగే కాజల్, ఐలైనర్ అన్నీ కూడా మనకి ట్రయల్, ఫ్రీ ట్రయల్ ఉంటాయి కదండి. అందుకోసం అని చెప్పి మా పాపకి ఎప్పటి నుంచో వెళ్ళాలని ఉందన్నమాట. వీడియోస్లో చూసిందంట, మెయిన్గా సాయి ప్రసన్న యూట్యూబ్ ఛానల్లో చూసిందంట. అందుకని చెప్పి నా బుర్ర తింటుందన్నమాట. సరేలే దాని సరదా ఎందుకు కాదండం, అట్లీస్ట్ కాజల్ అయినా కొనుక్కుందామని చెప్పి తెచ్చానండి. ఇంకా నెయిల్ పాలిష్లు అయితే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఓ తెగ ట్రై చేసింది. నేను కూడా ట్రై చేస్తున్నాను కానీ నాకైతే చాలా భయం అనిపిస్తుంది అనమాట. అంటే అక్కడ ఉంటారు కదా గర్ల్స్, ఆమె వచ్చి నాకు నా వైపే అలా వింతగా చూస్తుంది. నాకు అర్థం కాలేదు, నన్నే ఎందుకు చూస్తుంది, ఇంతమంది పెట్టుకుంటున్నారు కదా నన్నే ఎందుకు చూస్తుందని పెద్ద డౌట్ వచ్చింది. ఏం తెలియనట్లుగా అవన్నీ చూసి చూడనట్లుగా యాక్ట్ చేస్తున్నాను. అప్పుడు ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి మేడం మీరు ట్రైల్ దాంట్లో ఉంది యూజ్ చేయట్లేదు, మీరు సేల్కి పెట్టిన వాటిని పెట్టేసుకుంటున్నారు మేడం అని చెప్తే వామ్మో బాబోయ్ ఏంటి నేను ఇంత తిక్కలదాన్ని అని అనిపించింది అనమాట. అప్పుడు అస్సలు చూసుకోలేదండి నేను ఆ హడావిడిలో. అంటే అవి ఫ్రీ ట్రయల్ కోసమే పెట్టారు, అయినా సరే నాకేంటో తెలియదండి మొహమాటం. ఆ మొహమాటానికి ఎవరేమనుకుంటారో అని ఆ భయానికి ఏంటంటే నేను సేల్స్లో పెట్టినవి వాడేస్తున్నాను అనమాట, ఫ్రీగా ట్రయల్ కోసం పెట్టినవి వాడకుండా. అండ్ ఇంకా వేరే అమ్మాయిలు కూడా వింతగా చూస్తున్నారండి, వాళ్ళు ఎందుకు వింతగా చూసారో నాకైతే అర్థం కాలేదు. తర్వాత అయితే ఇక్కడ కాజలు, ఐలైనరు, I mascara అవన్నీ ఉన్నాయన్నమాట. సర్లే కాటుక లేదు కదా చాలా రోజుల నుంచి తెగ వచ్చి ట్రై చేసేద్దామని ఇక్కడ ట్రై చేశాను. బట్ ఫస్ట్ అటెంప్ట్లోనే ఫెయిల్ అయ్యాను పెట్టుకోవడంలో.
ఐబ్రోస్.
లైట్గా ఉండే వాళ్ళకి నార్మల్గా ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, ఇది అలాంటిదే, కాకపోతే లిక్విడ్ టైపు అండ్ బ్రష్ లాగా అంటే ఐబ్రోస్ షేప్లో వస్తుంది అనమాట. అలా మనం పెట్టుకోవచ్చు. బట్ నాకేంటంటే తెలీదండి, నేను ఇదే ఫస్ట్ టైం వాడటము. అసలు ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. మా హన్సి పాప వచ్చి అమ్మ నువ్వేం చేస్తున్నావమ్మా, అలా పెట్టుకోరు ఇలా పెట్టుకోవాలని చెప్పి తను నెయిల్ పాలిష్ పెట్టుకుంది ఆపేసి మరీ నా దగ్గరకు వచ్చింది. బట్ నేనైతే ఏదో అలా తిక్కల దానిలాగా చెత్త చెత్తగా పెట్టేశాను. మళ్ళీ తుడుద్దామంటే ఒక క్లాత్ కూడా లేదండి. అక్కడ zudio బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్తోనే పైకెత్తి తుడుచుకుంటున్నాను. మళ్ళీ ఎవరొచ్చి చూసి నవ్వుతారా అని మళ్ళీ ఇంకొక భయము. కానీ ఏంటంటే ఒకవైపు పెట్టాక ఇంకో వైపు పెట్టుకోకపోతే బాగోదు కదా అని చెప్పి మళ్ళీ ఇంకో వైపు కూడా పెట్టాను. మొత్తానికైతే రెండు వైపులా ఫినిష్ చేశాను. బట్ కరెక్ట్గా పెట్టుకోలేదు. సర్లే ఇంటికి వెళ్ళాక కరెక్ట్గా పెట్టుకోవడం నేర్చుకుందామని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట.
ఓన్లీ ఐబ్రో పెన్సిల్తో ఆగలేదు, ఎలాగో ఉబ్బర్ని వస్తున్నాయి కదా అన్నీ ట్రై చేసేద్దాము, ఒకవేళ నచ్చితే తీసుకుందామని చెప్పి కాటుక, ఐలైనర్, ఐబ్రో పెన్సిల్ అన్నీ ఒక ఫోర్ ఐటమ్స్ తీసుకున్నామండి. మా హన్సిబాబుకి ఒక నెయిల్ పాలిష్ తీసుకున్నాను. ఆడవాళ్ళు ఎంతో కాస్ట్ ఉన్నా సరే నచ్చింది చూస్తే బేరాలు ఆడి మరీ తీసుకుంటాం కదండి గీసి గీసి. అలాంటిది అక్కడ ఉబ్బర్నే మనకి ట్రైలు ఇస్తున్నారంటే మనం ప్రతిదీ ట్రై చేసి చూసుకోవచ్చు, నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదంటే ఇంకా వదులుతామా చెప్పండి. దానికైతే కాటుక, చెప్పులు, బొట్లు అలాగే బట్టలు కూడా తీసుకున్నామండి. మా shopping నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.